ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు నిధులు నిక్షేపాలు ఉన్న స్థలాల్ని ఎలా గుర్తించాలి, అవి ఉన్న ప్రాంతాలు అంటే అంతకుముందు రాజులు మహారాజులు పరిపాలించిన ఏరియాలు ఉంటాయి కదా, గుళ్ళు గోపురాలు వాళ్ళు కట్టించినవి కానీ అలాంటి స్థావరాల్లోకి వెళ్ళినప్పుడు మనకు ఆ ఏరియాలో ఉన్న నిధులు కానీ నిక్షేపాలు కానీ ఇంకా లంక బిందులు అంటారన్నమాట, అలాంటివి కానీ మనకి కనపడాలి, మనం వాటి గురించి తెలుసుకోవాలి, అవి మనకి ఏ ఏరియాలో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అని మనం తెలుసుకోవాలి, అవి మనకి కనపడాలి అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఆ నిధులు నిక్షేపాలు మనకు కనపడాలి, మనం వాటిని సాధించాలంటే దానికి సంబంధించి ఒక యంత్రం అనేది ఉందన్నమాట. ఈ యంత్రాన్ని ధరించిన వాళ్ళకి ఖచ్చితంగా నిధులు నిక్షేపాలు కానీ ఆ ఉన్న ప్రాంతంలో కనపడటం అనేది జరుగుతుందన్నమాట. మనం తిరిగే ఆ ఏరియాలో ఉన్నాయి అనుకో మనకి కనపడటం అనేది మనకి ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన యంత్రం అన్నమాట ఇది. ఈ యంత్రాన్ని ఎప్పుడు తయారు చేయాలి, ఎలా ఈ యంత్రాన్ని ఉపయోగించాలి అనేది నేను ఇప్పుడు మీకు క్లారిటీగా చెబుతాను అనమాట. ఈ యంత్రాన్ని ధరించుకున్నాక మీరు నిధులు నిక్షేపాలు ఎక్కడ ఆ భూమిలో ఎక్కడ ఉన్నాయో, ఏ స్థానంలో ఉన్నాయో ఖచ్చితంగా కనపడటం అనేది జరుగుతుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన యంత్రం అన్నమాట ఇది. అయితే ఈ యంత్రాన్ని ఎప్పుడు తయారు చేయాలంటే లక్ష్మీ వారం అన్నమాట. లక్ష్మీ వారం అంటే మనకి శ్రావణ మాసం వచ్చింది కదా, లక్ష్మీ వారం అంటారు. లేదు లక్ష్మీ వారం అంటే మనకి శ్రావణ మాసాలు మొన్న వచ్చి వెళ్ళిపోయినమాట. శ్రావణ మాసాలు మొన్న వచ్చి వెళ్ళిపోయినాయి కాబట్టి లక్ష్మణ ఏదైనా ఒక శుక్రవారం తీసుకొని ఒక మంచి గడియ మంచి మాట. ఆ మంచి గడియ కూడా ఎట్లా అంటే లక్ష్మీ వారం శుక్రవారం పూట పుష్పీ నక్షత్రం, పుష్మి తెలుసు కదా, పుష్యమి నక్షత్రం నాడు, పుష్యమి నక్షత్రం నాడు మీరు స్నానం చేయండి శుభ్రంగా. లక్ష్మీ వారం రోజున పుష్యమి నక్షత్రం నాడు స్నానం చేసి మడితో మీరు వచ్చి ఒక వెండి రేకుని తీసుకోండి. వెండి రేకు, వెండితో తయారు చేసిన రేకు తీసుకొని, వెండి రేకు తీసుకొని దాని మీద నేను చెప్పే ఈ యంత్రాన్ని మీరు రాయండి అన్నమాట. వెండి రేకు మీద మీరు ఈ యంత్రాన్ని రాసి సాంబ్రాణి పొగ వేసి తాంబూలం బెల్లం నైవేద్యం ఇచ్చి దీపారాధన చేసి కొత్త ఎర్ర నూలు ఆ యంత్రానికి చుట్టి మెడలో వేసుకొని మీరు నిధులు నిక్షేపాలు అంటే అంతకుముందు రాజులు పరిపాలించిన ఏరియాలో కొండ ప్రాంతాల్లో, గుడులు గోపురాలు ఉన్న ప్రాంతాల్లో, గత కొన్ని దశాబ్దాలు కట్టించిన కోటలు అలాంటివి ఉంటాయి కదా, ఆ ఏరియాలో మీరు తిరిగినప్పుడు ఆ స్థానంలో ఎక్కడైనా సరే నిధులు కానీ నిక్షేపాలు కానీ ఉన్నాయంటే అవి మీకు ఖచ్చితంగా కనపడటం అనేది జరుగుతుందన్నమాట. మీకు అప్పుడే మీకు తెలిసిపోతుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన యంత్రం. ఈ యంత్రాన్ని మెడలో ధరించాలంటే మీకు ఖచ్చితంగా ఆ ఏరియాలో ఉంటే మటుకు మీకు ఖచ్చితంగా కనపడడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఆ యంత్రాన్ని ఎలా తయారు చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను చెప్పిన గడియల్లో వారాల్లోనే ఈ యంత్రాన్ని ధరించుకోవాలి, మీరు చేసుకోవాలన్నమాట. అయితే వెండి రేకు తీసుకున్న తర్వాత ఆ ఎండు రేకు మీద ఏం చేస్తారంటే మీరు ఎట్లా చేస్తారంటే, ఆ ఎండు రేకు తీసుకున్న తర్వాత ఒక సూది లాంటి గుండు సూది పెద్దది కానీ దబ్బనం అంటారు అన్నమాట. ఆ దబ్బనం కానీ తీసుకొని ముందుగా మీరు ఆ యంత్రాన్ని ఆ ఎండు రేకు మీద నేను చెప్పినట్టుగానే గీయాలన్నమాట. చూసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టు గీస్తాను అనమాట. నేను గీసిన విధంగానే మీరు కూడా ఆ ఎండు రేకు మీద ఇలాగే గీయాలన్నమాట. గుర్తుపెట్టుకొని ఇదే ఆ యంత్రము. నిధులు నిక్షేపాలు ఉన్న ఏరియాలో ఈ యంత్రాన్ని మీరు ధరించి వెళ్ళారంటే ఖచ్చితంగా కనపడటం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన యంత్రం. ఇది చాలా పవర్ఫుల్ అయిన యంత్రం అన్నమాట. దీనికి ఖచ్చితంగా లక్ష్మీ వారము పుష్యమి నక్షత్రం రోజే చేయాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, పుష్యమి నక్షత్రం రోజే ఈ యంత్రాన్ని మీరు చేయాలి. అట్లా చేసిన తర్వాత ఈ యంత్రాన్ని ఇలా రాసిన తర్వాత మీకు దీంట్లో కొన్ని బీజ అక్షరములు ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ నేను ఎలాగైతే రాస్తున్నానో మీరు కూడా సేమ్ అలాగే యంత్రాన్ని తయారు చేయండి. మీ యంత్రం తయారు చేసిన తర్వాత ఎండు రేకు మీద వెండి రేకు మీద ఈ యంత్రాన్ని ఇలా తయారు చేయండి. ఇలా తయారు చేసి కొత్త ఎర్ర నూలు తీసుకొని ఈ యంత్రాన్ని మీరు మెడలో ధరించండి. మెడలో ధరించి మీరు నిధులు నిక్షేపాలు పలానా ప్రాంతంలో ఇట్ట నిధులు ఉన్నాయంట, నిక్షేపాలు ఉన్నాయంట, ఇట్ట వజ్రాలు దొరుకుతాయి అంట అని అనుకుంటారు కదా, మీకు తెలిసిన ఏరియాల్లో అలాంటి ఏరియాల్లో కానీ ఈ యంత్రాన్ని మీరు ధరించలేరంటే ఖచ్చితంగా మీకు కనపడటం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన యంత్రం. ఎవరైతే ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ముందు ముందు ఇంకా మంచి వీడియోలు అనేది నేను చేయడం జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన యంత్రం అన్నమాట. నిధులు నిక్షేపాలు మణులు వజ్రాలు మనకి కనపడటానికి ఈ యంత్రం అనేది చాలా ఉపయోగపడుతుంది. నేను చెప్పిన విధంగానే మీరు తయారు చేసుకొని లక్ష్మీవారం పుష్యమి నక్షత్రం నాడు స్నానం చేసి నేను చెప్పిన విధంగానే మీరు తయారు చేసుకుని మెడలో ధరించుకొని వెళ్ళారంటే మీకు ఖచ్చితంగా మీకు కనపడడం జరుగుతుందన్నమాట.